నేనే ఇందాక 1.5 లక్షలు ఏమో అన్నారు కదా, దాని పైన దాని ప్రకారం నా తరపు నుంచి ఈ హాస్పిటల్కి డొనేషన్.
Thank you, thank you, thank you.
ఎందుకంటే మన ఏరియాలో ఫ్లోరైడ్ ఎక్కువ వాటర్లో. మన టౌన్లో కొంచెము ఫిల్టరైజేషన్ చేస్తున్నాము, వాటర్ తీసుకుని వస్తున్నాం, కొంచెం బాగానే వాడుతున్నాం. కానీ ఊళ్ళలో పోయే లోపల చిన్న చిన్న పిల్లలకి, కొత్తగా పండ్లు వచ్చిన పిల్లలు కూడా ఫ్లోరైడ్ తింటుంది. అది మాకు బాగా అర్థమవుతుంది. ఇదే కాదు, పక్కన డోను, కృష్ణగిరి కూడా ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ వాటర్. సో మీకు, మీరు అతి తొందరలో, అంటే మీకు ఆ రూమ్ గీమ్ కూడా ఉందంటే, అతి తొందరలో మీకు ఆ మెషిన్ కూడా తెప్పించి ఇచ్చే బాధ్యత తీసుకుంటామమ్మా. అదే కాకుండా ఇప్పుడు ఇక్కడికి వచ్చే లోపల ఈ చిన్న చిన్న రోడ్లు అవి మామూలుగా ఇది మెయింటెనెన్స్ అవి అవన్నీ యాన్యువల్గా దానితో మనం నడిచిపోతుంది. మీరు ఇందాక సర్జన్ కావాలంటుండేది, ఇక్కడికి సర్జన్ కావాలి. ఇంకా ఎవరో ఇద్దరు మిస్సింగ్ అన్నారు.
Recruitment sir.
ఇద్దరు missing అన్నారు.
Pharmacy grade 2 sir, pharmacy grade 2, GDA, staff nurse, head nurse ఒకటి మిస్సింగ్.
నాకు మీ హాస్పిటల్ తరఫు నుంచి ఒక ప్రతిపాదన పంపిస్తే మన కలెక్టర్ గారి కాడికి తీసుకొని పోవచ్చు. ఎందుకంటే she being a doctor also, she knows the importance of that. మనం ముందర తీసుకొని పోయి పెడతాం ఇక్కడ. We try to do this. ఇందాక చెప్పినట్లు 100 బెడ్ హాస్పిటల్ అన్నారు. 100 బెడ్ హాస్పిటల్ మా ఆధ్వర్యంలో వస్తే మా సంతోషం ఇంకా ఏముండదు. We can like ఇప్పుడు పత్తికొండ హాస్పిటల్ వచ్చే లోపల డివిజన్కి బిగ్గెస్ట్ హాస్పిటల్ అది, ఆలూరుకి పత్తికొండ కలిపి. మేము దానికి 100 బెడ్ హాస్పిటల్ అడిగాము. అడిగితే it has come to 50 bed. మనం అప్రోచ్ చేస్తాం. మేము లాస్ట్ ఫర్ 100 బెడ్, ఎన్ని బెడ్స్ వచ్చినా కానీ మన హాస్పిటల్కే కదా అని సంతోషిస్తాము. Will take it forward also. ఇంకా ఒక్కొక్కటి, ఒకటే రోజులో తాజ్మహల్ కట్టలేదు, ఒకటే రోజు కుతుబ్మినార్ కట్టలేదు. We have to take it in a very small easy ఫ్యాషన్లో తీసుకొని పోతాం. ఎందుకంటే
బాలచంద్రారెడ్డి కూడా సీనియర్ పీడియాట్రిషియన్. చాలా రోజుల నుంచి పీడియాట్రిక్లో చాలా సీనియర్, నా క్లాస్మేట్ వాళ్ళ అబ్బాయి కూడా డాక్టరు.
yes
అంత సీనియర్ అనుభవకులైనటువంటి పీడియాట్రిషియన్ అందుబాటులో ఉంటూ మీ అందరికీ సేవలు అందిస్తూ, అందరికీ ప్రోత్సహిస్తూ, డాక్టర్స్ గైడెన్స్ ఇస్తూ బాగా బ్రహ్మాండంగా he working. So
working under him would be actually yes.
leadership sir, good leadership is there, motivation is there, బంధుత్వం కూడా ఉంది బాగా.
నేను కర్నూలులో కూడా పనిచేసినప్పుడు I remember him servicing lots of people. నేను కూడా ఫోన్ చేసి అడుగుతుంటే అప్పుడు caste no creed, party no creed టైప్లో పని చేస్తారు. అది that is what is needed. And best part డాక్టర్లకి ఇక్కడ ఏంటంటే, Kurnool being so near, it won't be a problem for you guys.
అవును.
Kurnool నుంచి తక్కువ వచ్చి రావచ్చు, పోవచ్చు. దాంట్లో మీరు మీలో కూడా కొంచెం డిఫరెన్స్ కోసం కావాలంటే ప్లీజ్ పత్తికొండ కూడా మీరు రావచ్చు.
పత్తికొండ రావాలా, నేను డ్రాఫ్ట్ చేశాను సార్.
ఎందుకంటే అక్కడ కొంచెం మంది చాలా తక్కువ మంది అవుతున్నారు అక్కడ. మీరు కూడా if anybody is interested, please come there. అక్కడ మంచి హాస్పిటల్ సౌకర్యాలు కూడా బాగా చేశారు. ఇక్కడ స్టాఫ్కి ఇక్కడ ఏమన్నా ఇక్కడ క్వార్టర్స్ టైప్లో ఉందా అండి? ఇక్కడ లేదు. They have to come from Kurnool or ఇక్కడ వెల్దుర్తిలో.
పత్తికొండ కూడా ఇద్దరు డాక్టర్స్ వేకెన్సీ ఉన్నాయని చెప్పేసి. మన డాక్టర్స్లో ఒక విచిత్రం ఏమంటే, ఎక్కడ పోస్టింగ్ ఉందో అక్కడైతే పని చేస్తారండి. వారానికి ఒక రోజు కానీ 2 రోజులు అక్కడ మనం వేసినామంటే అధికారికంగా అక్కడ కూడా సెలవు పెట్టేసి వెళ్ళిపోతారు. సో అక్కడ కూడా ఆగిపోతాయి సేవలు, ఇక్కడ కూడా ఆగిపోతాయి.
Everybody likes, doctor గారు, everybody likes getting their roots fixed.
అదొకటి లైక్ Pattikonda sir. <laughs> నేను వేసాను సార్,
పత్తికొండకి నువ్వు ఎమ్మెల్యే మాదిరి గెలిచినా ఎప్పుడు ఇక్కడనే ఉండిపోతుంది, తోటి పోమంటే పోవద్దు కాదు.
3 డేస్
అట్లా అట్లా అవుతుంది అనమాట.
3 డేస్ వేసాను సార్ రీసెంట్గా. వాళ్ళు మళ్ళీ ఓన్లీ 2 మెంబర్స్ are there Pattikonda
నాకు ఒక చిన్న ఇప్పుడు ఇజ్రాయెల్ ఉంది. Israel, every youngster, they have to go work for the military compulsory. 2 years అన్నా 4 ఇయర్స్ అన్నా Kibbutz అని చెప్పి వాళ్ళ మిలిటరీ కంపౌండ్స్ అని పంపించి అక్కడ చేపిస్తారు మ్యాండేటరీ.
mandate.
మన కాడ కూడా మధ్యలో తీసుకుని వచ్చారు. 14 to 19 మధ్యలో every doctor has to come and rural service చేయాలని చెప్పి అప్పుడు మధ్యలో వచ్చింది.
ఇప్పుడు.